హాయ్ అందరికీ. చూడండి, సీతాఫలాలు కూడా అంటే ముదిరాజు పుట్టుక పుట్టి సీతాఫలాలు కూడా కొనుక్కొని తినే రోజులు వచ్చినాయి. అంటే ఇంకా తప్పదులేండి, ఇంకా కాలానికి అనుకూలంగా మనకు దొరికాయి కదా హైదరాబాద్లో. అయితే ఈ సీతాఫలాలకు వచ్చేసరికి ఏంటంటే మొన్న మంగళవారం మార్కెట్కి పోయిన రోజు అయితే ఇవి కనిపించాయండి. చూడండి ఇవి ఎట్లున్నాయో. మా తాత అయితే అసలు గిట్లుంటే చెట్టు మీద కూడా చేయనిచ్చేవాడు. మంచిగా కాయ పండి ఇట్లా కళ్ళు తెరిస్తేనే అవి పగిలిన కాయలే <laughs> తెంపాలనేటోడు. అలాంటిది ఈ కాయలు. ఇవైతే మా సైడు ఏమంటారు, అన్ని ఇత్తులే, అన్ని గింజల కాయలు అంటారు కదా. అసలు ఇక గూగమే లేదు. కాకపోతే తప్పదు కదా, మా బాబు పాపం అడగక అడగక అమ్మ సీతాఫలాలు తిని చాలా రోజులు అయింది అన్నాడు. అందుకనే 50 రూపాయలకి డజన్ అంటే ఒక డజన్ తీసుకున్నాను. అన్ని కాయలలో ఇది ఒక్కటి మాత్రమే మంచిగా కళ్ళు తెరిచి ఉన్నది. ఇంకా ఇవన్నీ ఇట్లున్నాయి. ఇంకా అంతే. మొన్న ఎండాకాలంలో ఒకసారి నేను జిన్న పండ్లు కొన్నాను, ఇప్పుడు ఒకసారి 50 రూపాయలు పెట్టి ఇవి ఒక డజన్ కొన్నాను. మేము మియాపూర్లో ఉండగా మా ఇంటి ముందు ఒక చెట్టు ఉండేదండి, ఫుల్ కాయలు. అంటే ప్రతి సీజన్ వచ్చినప్పుడు అవి కూడా ఇంత ఇంత కళ్ళు తెరిచి మంచి ఇట్లా ఉంటుండే. ఇంకా ఇదైతే ఇదే ఫస్ట్ టైం సీతాఫలాలు కొనడం. ఇంకా ఫ్యూచర్లో కొనాల్సి వస్తుంది కావచ్చు, తప్పది. అంటే కాలానికి అనుకూలంగా మారాలి కదా. ఇప్పుడు ఊర్లలో కూడా ఎక్కువ దొరుకుతలేనట్టున్నాయి కోతులు చేయబట్టి. మా పక్కన గుట్టకి పోతేనే బొచ్చడు కాయలు దొరుకుతుందండి. నెక్స్ట్ మా ఇంటి పక్కకే మా పొలం కదా, ఆ పొలంలో మా బొంద చుట్టూ చెట్లే. ఆ చెట్టుకి ఏ కొసారి కొమ్మలకు ఉన్నా కూడా పోయి తెంపుకొని తినేవాళ్ళం అనమాట. ఈ కాయలు చూస్తే నాకు ఆ రోజులు గుర్తొస్తున్నాయి. ఫుల్ సీతాఫలాలు ఉంటున్నాయండి, కండ్లు తెరిచి ఇట్లా ఇట్లా పగిలి ఇట్లా ఉంటుండే. ఇంకా నా సరౌండింగ్ ఉన్న వాళ్ళందరికీ మాత్రం ఆ విషయం తెలుసు. ఇంకా మీతో కూడా షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మీ సైడ్ సీతాఫలాల రేట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా వర్షం అయితే ఇలా పడుతుంది, మీ సైడ్ కూడా ఇలానే పడుతుందా? ఓకే మరి బాయ్.